హలో హాయ్ నమస్తే, welcome to your my YouTube channel Durga E L R non local. అయితే ఈరోజు టాపిక్ వచ్చి మన వీడియో బిగ్ బాస్ గురించి అయితే కొన్ని నిమిషాలు అయితే మాట్లాడదామని అయితే అనుకుంటున్నా. తప్పకుండా వీడియో అయితే పూర్తి వరకు అయితే చూడండి. అలాగే వీడియో చూసే ముందు లైక్ అయితే చేయండి. అలాగే మన వీడియో ఏంటంటే బిగ్ బాస్ గురించి ఈరోజు మాట్లాడాలని నేను నిర్ణయించుకున్నా. అంటే బిగ్ బాస్ అంటే ఏంటంటే బిగ్ బాస్ గురించి మన తెలుగు రెండు రాష్ట్రాల యొక్క ప్రజలకి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం అయితే లేదు. అలాగే మన తెలుగు కాదు, తెలుగు ప్రజలకే కాదు, యావత్ భారతదేశం అంతా కూడా ప్రతి ఒక్క భాషలో కూడా ప్రతి టీవీ షోలో కూడా మంచి సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నటువంటి షో ఏదన్నా ఉందంటే అది బిగ్ బాస్ మాత్రమే. అంటే చాలా షోలు అయితే టీవీ టీవీ షోలో చాలా షోలు అయితే నడుస్తున్నాయి. కానీ వాటికంటే కూడా భిన్నంగా బాగా సక్సెస్ఫుల్గా సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నటువంటి ఒక షో అంటూ ఉందంటే అది ఒక బిగ్ బాస్ మాత్రమే. మంచి సక్సెస్ఫుల్గా అయితే రన్ అవుతుంది. ఇప్పటి వరకు ఎనిమిది సీజన్లు అయితే పూర్తి చేసుకుని మంచి దివ్యజయంగా దివ్యజయంగా ఎనిమిది సీజన్లు పూర్తి చేసుకుని తొమ్మిదో సీజన్లోకి అయితే అడుగు పెడతా ఉంది. అయితే ఈసారి తొమ్మిదో సీజన్ వచ్చేపటికి అందుట్లో ఉన్నటువంటి ప్రత్యేకత అనేది ఒక ప్రత్యేకతను అయితే ఆ యొక్క యాజమాన్యం మంచి డిఫరెంట్గా అయితే ఈ యొక్క తొమ్మిదో సీజన్లోకి అయితే రాబోతుంది. ఆ యొక్క డిఫరెంట్ అనేది ఏంటంటే ప్రతిసారి ప్రతి సీజన్లో కూడా సెలబ్రిటీలు మాత్రమే పార్టిసిపేట్ చేస్తున్నారు అందులో. అంటే సెలబ్రిటీలు అంటే ఒక సీరియల్ నుంచి వచ్చిన వాళ్ళు, లేకపోతే ఆ సినిమా ఫీల్డ్ నుంచి వచ్చిన వాళ్ళు, లేకపోతే ఒక వ్యాపారం నుంచి పారిశ్రామికవేత్తలు ఎవరైనా వచ్చినటువంటి వాళ్ళే తప్ప బయట నుంచి వచ్చినటువంటి వ్యక్తులు అంటే మనలాంటి వ్యక్తులు బయట నుంచి వచ్చినటువంటి వ్యక్తులు అయితే ఎవరో కూడా అందులో పార్టిసిపేట్ చేయలేదు. ఇప్పుడు వచ్చినటువంటి బిగ్ బాస్ సీజన్ నైన్లోనైతే మనలాంటి కామన్ మ్యాన్ని, మనలాంటి కామన్ పీపుల్ని అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. అది ఎలా అంటే వాళ్ళ వాళ్ళు ఒక పోస్ట్ ఒక విధానాన్ని అయితే చెప్పారు. మీరు బిగ్ బాస్కి ఎందుకు రావాలనుకుంటున్నారో ఎందుకు రావాలనుకుంటున్నారో దానికి ఒక రీజన్ అయితే చెప్పి ఆ రీజన్గా ఒక మూడు నిమిషాల వీడియో క్లిప్ని అయితే చేసి వాళ్ళ వెబ్సైట్లోనైతే పెట్టమన్నారు. అదేవిధంగా ఆ యొక్క రీజన్ అనేది వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయం అనేది చాలా గొప్ప విషయం అని అయితే చెప్పవచ్చు. ఎందుకంటే ఒక కామన్ మ్యాన్లు బయట వ్యక్తులు అలాంటి షోలోకి వెళ్ళటం అనేది మామూలు విషయం కాదు. ఆ బిగ్ బాస్ షో అంటేనే మంచి పాపులారిటీ కలిగినటువంటి ఒక షో. ఒక్కసారి ఆ బిగ్ బాస్ షోలోకి వెళ్ళి బయటకు వస్తే చాలు, వాళ్ళు కూడా ఎంత కామన్ పీపుల్ అయినా సరే బిగ్ బాస్ షోలోకి వెళ్ళి వచ్చారంటే మంచి సెలబ్రిటీలు అవుతారు వాళ్ళు కూడా. అయితే ఈసారి అలాంటి నిర్ణయాన్ని వాళ్ళు తీసుకోవడం అనేది గొప్ప విషయం. ఒక కొంతమంది వ్యక్తుల్ని ఒక హౌస్ లాంటి దాంట్లో పెట్టి వాళ్ళ యొక్క యాటిట్యూడ్ బయట అయితే ఏ విధంగా ఉందో రియల్గా వాళ్ళ యొక్క జీవితంలో ఎలా అయితే ఉంటారో అదేవిధంగా ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లో కూడా బయట వ్యక్తులతో అంటే పరిచయం లేనటువంటి వ్యక్తులతో ఎలా జీవిస్తారు, వాళ్ళ యొక్క పనులు వాళ్ళు చేసుకుంటూ వాళ్ళు పెట్టేటువంటి టాస్కులు వాళ్ళ యొక్క గేముల్ని వాళ్ళు ఏ విధంగా అయితే ఆడి ప్రజల్ని ఎలా అయితే మెప్పించి వాళ్ళ ఓట్ల ద్వారా వాళ్ళ హృదయాన్ని ఎలా అయితే గెలుచుకుంటారు, వాళ్ళ యొక్క నిజ జీవితంలో బయట ఎలా ఉంటారు, లోపల ఎలా ఉంటారు అనే దాని గురించే ఆ బిగ్ బాస్ షో అనేది. బిగ్ బాస్ షో మొత్తం మీద కెమెరాలతో మొత్తం అమర్చి ఉంటుంది. వాళ్ళ యొక్క ప్రతి మూమెంట్ను కూడా వాళ్ళు నిఘా పెట్టి వాళ్ళు పరిశీలించడం అయితే జరుగుద్ది. మంచి షో, బాగా సక్సెస్ఫుల్గా ముందుకు రన్ అవుతున్నటువంటి షో. అయితే ఈసారి కామన్ పీపుల్ని పిలవటం అనేది చాలా మంచి గొప్ప విషయం. అలాంటి షోకి నేను కూడా పార్టిసిపేట్ చేయడానికి నేను కూడా ప్రపోజల్ అయితే పెట్టి ఉన్నాను. ఒక మూడు నిమిషాల వీడియోని అయితే నేను కూడా చేయటం, వాళ్ళు ఇచ్చినటువంటి వెబ్సైట్లో నేను కూడా ఆ వీడియోని పెట్టడం అనేది జరిగింది. అయితే వాళ్ళు ఫోన్ కాల్ కానీ లేదంటే ఒక మెయిల్ కానీ వాళ్ళు పంపిస్తారని, మెయిల్ ద్వారా కానీ ఫోన్ ద్వారా కానీ వాళ్ళ నుంచి మనకి పిలుపు అయితే వస్తుంది. వాళ్ళ ఒక ఆడిషన్లో సెలెక్ట్ అయిన తర్వాత ఫోన్ ఫోన్ కాల్ కానీ మెయిల్ కానీ వస్తుందని అయితే చెప్పారు. నేనైతే ప్రపోజల్ అయితే పెట్టుకుని ఉన్నా, ఎదురు చూస్తూ ఉన్నా వాళ్ళ నుంచి ఒక ఫోన్ కాల్ కానీ లేకపోతే మెయిల్ కానీ వస్తుందని అయితే నేను ఎదురు చూస్తూ ఉన్నా. అలాగే నా అభి మీ యొక్క అభిప్రాయం నా మీద ఎలా ఉందనేది, నేను ఆ బిగ్ బాస్ హౌస్కి వెళ్ళగలనా లేదా, అలాంటి టాలెంట్ సత్తా నాకు ఉందా లేదా అనే దాన్ని మీరు కామెంట్ విషయంలో అయితే రాసి తెలియపరచండి. ఒక కామన్ మ్యాన్గా నేను ఒక పల్లెటూరు నుంచి వెళ్ళటం అనేది ఒక గొప్ప విషయమే. నాకే కాదు, మా యొక్క గ్రామంలో కూడా ఒక మంచి గొప్ప విషయం అని అయితే అనుకోవచ్చు. నేను ఇప్పటి నుంచో ఇలాంటి ఒక అవకాశం వస్తే బాగుండు. నేను బిగ్ బాస్ ఎనిమిది సీజన్లో కూడా చూస్తూ వచ్చాను. ప్రతి సీజన్లో కూడా మనలాంటి వ్యక్తులు వెళ్తే బాగుండు, మనలాంటి వాళ్ళు కూడా ఆడగలిగితే బాగుండు. ఎందుకంటే బిగ్ బాస్ అనేది ప్రతి రాష్ట్రంలో కూడా ప్రతి ఒక్క భాషలో కూడా రన్ అవుతూ ఉంటుంది. అయితే వాళ్ళ వాళ్ళ భాషలను బట్టి వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు షోలో. కానీ మన తెలుగు బిగ్ బాస్ అనేపాటికి మన తెలుగు వాళ్ళే కాదు, బయట వాళ్ళు కూడా తమిళ్, మరాఠీ, కన్నడ నుంచి వచ్చిన వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. కాకపోతే వాళ్ళు మన తెలుగు భాషను అయితే వదిలేసి వాళ్ళ వాళ్ళ భాషలను అయితే మాట్లాడుకోవటం బిగ్ బాస్ షోలో మనం చూస్తున్నాం. కానీ మనలాంటి వ్యక్తులు అనేది, అంటే బయట నుంచి వెళ్ళినటువంటి వ్యక్తులు అనేది పక్కా తెలుగువాడు, బయట నుంచి వెళ్ళినటువంటి వ్యక్తులైతే వాళ్ళు మాట్లాడే ప్రతి మాట నుంచి కూడా మన తెలుగు నుంచి కాకుండా వాళ్ళ వాళ్ళ భాష నుంచి మాట్లాడుతున్న ప్రతి సమయంలో కూడా వాళ్ళకు గుర్తు చేస్తూ బిగ్ బాస్కి కూడా మంచి పేరు తీసుకుని వచ్చే విధంగా మనలాంటి వ్యక్తులు అనే వాళ్ళు ఉంటే చాలా బాగుంటుందని నా ఫీలింగ్. ఎందుకంటే మన తెలుగు షో అనేపాటికి మనం తెలుగులోనే మాట్లాడాలి, ప్రతి ఒక్క విషయం కూడా తెలుగులో మాట్లాడాలి, తెలుగులోనే యాటిట్యూడ్ చేసుకుంటా మన తెలుగులోనే ఉండాలి అక్కడ. కానీ అక్కడ వాళ్ళంతా కూడా రకరకాల భాషలతో వాళ్ళు మాట్లాడుకోవటం చాలా ఇదిగా ఉంటుంది. నాకైతే అది నచ్చలే. కానీ ఈసారి మన కామన్ కామన్ మ్యాన్ అందరినీ వాళ్ళు యాక్సెప్ట్ చేయటం అనేది నాకు చాలా బాగా నచ్చింది. అలాగే నాలాంటి వ్యక్తులు అందుట్లో ఉంటే గట్ట తెలుగులో మాట్లాడుకుంటా నేను మాట్లాడుతున్నా కాదు, వాళ్ళందరితో కూడా తెలుగు మాట్లాడించే విధంగా నేను ప్రయత్నం చేస్తాను ప్రతి స్టెప్లో కూడా. ఎందుకంటే ఒక్కళ్ళు నేను కానీ అదే షోలో ఉంటే ప్రతిసారి నేను మన భాషను గుర్తు చేస్తూ ఎవరైనా సరే మన భాషలో మాట్లాడకపోతే ఖచ్చితంగా వాళ్ళని నేను ఎలిమినేట్ చేస్తాను. ఎందుకంటే అలాంటి రైట్స్ మనకు ఉన్నాయి. ఎందుకంటే మనం తెలుగు షో, అది మన తెలుగులో మాట్లాడాలి. కాబట్టి నేను వెళ్ళటానికి నేనైతే ప్రపోజల్ అయితే పెట్టుకున్నాను. నేను ఒక్కనే కాదు, నాలాంటి వాళ్ళు చాలామంది వేలల్లో లక్షల్లో కూడా వాళ్ళ యొక్క ప్రపోజల్ పెట్టుకుని ఉన్నారు. కానీ ఈ యొక్క అదృష్టం ఎంతమందిని అది వాళ్ళు సెలెక్ట్ చేస్తారన్నది తెలియదు, అదృష్టం ఎంతమందిని తరిస్తుంది అన్నది తెలియదు. కానీ ఈ యొక్క అవకాశం నాకు కానీ ఒక్క అవకాశం కానీ వస్తే మన తెలుగు రెండు రాష్ట్రాల యొక్క ప్రజలందరూ కూడా నేను ఆ యొక్క షోలు ఆడి మెప్పించగలను. మిమ్మల్ని అందరినీ మీ అందరి యొక్క ఆదరాభిమానాలు పొందుకుంటూ మీ అందరి యొక్క ఓట్లను కూడా నేను సంపాదించుకుని నేను ఆ బిగ్ బాస్ షోలో పార్టిసిపేట్ చేయగలను. ప్రతి ఒక్క వాళ్ళు ఇచ్చే గేమ్ను కూడా నేను ఆడి సక్సెస్ఫుల్గా నేనైతే గెలుచుకుంటూ నేను ముందుకు వెళ్ళాలని అయితే నేనైతే నమ్ముతూ ఉన్నా, నేనైతే ఆశపడుతూ ఉన్నా. అలాంటి తరుణంలో మీ యొక్క సపోర్ట్ నాకు ఖచ్చితంగా కావాలి. అలాగే నా మీ అభిప్రాయం, నా మీద మీ యొక్క అభిప్రాయం ఏంటన్నది కామెంట్ రూపంలోనైతే తెలియపరచండి. అలాగే ఇప్పటి వరకు నా వీడియో చూస్తూ ఉన్నారు కదా, ఇంకెవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే గట్రా ఇప్పుడే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ సాధ్యమైనంత వరకు మీరు షేర్ చేయండి. Thank you so much.